అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ యొక్క వీడియోలో మనం రైతు భరోసా కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడి సాయం కింద 7,000గా పెంచుతూ ఎప్పుడు ఇస్తుంది అని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తున్నారు. అయితే ఈ రైతు భరోసాకి సంబంధించిన డబ్బులు అనేవి ఎప్పుడు రాబోతున్నాయి, అలాగే ఈ రైతు భరోసా ఎన్ని ఎకరాల వరకు ఇవ్వబోతున్నారు, అలాగే ఏ ఎకరం ఉన్న వారికి అంటే ఎన్ని ఎకరాలు ఉన్న వారికి ఏ రోజున రావడానికి అవకాశం ఉంది, అలాగే ఈ పూర్తి స్థాయికి సంబంధించిన రైతు భరోసాపై రాష్ట్ర ప్రభుత్వం కదలికలేంటి, దీనికి సంబంధించిన పూర్తి వివరణ క్లుప్తంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఖచ్చితంగా మీరు వీడియోని చివరి వరకు చూడండి. లేటెస్ట్గా వచ్చిన అప్డేట్స్ కాబట్టి మీకు తెలుసుకోవడం కూడా చాలా ముఖ్యం. కాబట్టి ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్కి వెళ్ళిపోయే ముందు మీ అందరికీ ఇక్కడ చిన్న ప్రశ్న ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఏ పథకానికి, ఏ సంక్షేమ పథకానికి నిధులు కేటాయించినా ఆ నిధులు అనేవి మనయే. అందులో భాగంగానే ఈరోజు రైతు భరోసాకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఒక విన్నపాన్ని కోరుతుంది రైతుల నుండి. అదే ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు ఇస్తే బాగుంటుంది అనేది ప్రజల నుండి తీసుకునే అభిప్రాయం. మీరు ఈ అభిప్రాయంలో మీ పాలను పంచుకునే కొరకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. 5 ఎకరాల వరకు అయితే రైతు బంధు బాగుంటుందా, 10 ఎకరాల వరకు ఇస్తే రైతు బంధు బాగుంటుందా, 15 ఎకరాల వరకు ఇస్తే బాగుంటుందా, లేదంటే 20 ఎకరాల వరకు ఇస్తే బాగుంటుందా, లేదంటే 6 ఎకరాల వరకు లిమిట్ పెట్టేసి అందరికీ వందల ఎకరాలు ఉన్నా కూడా 6 ఎకరాల వరకు రైతు బంధు ఇవ్వటం కరెక్ట్ అని మీరు అభిప్రాయపడుతున్నారా? కామెంట్ సెక్షన్లో మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. తప్పకుండా మిత్రులందరూ కూడా కామెంట్ సెక్షన్ బాక్స్ను ఒకసారి ఓపెన్ చేసుకొని చూడండి. మీరు 5 ఎకరాలంటే మీ తోటి వారు ఎన్ని ఎకరాలు ఇస్తే బాగుంటుందని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. 10 ఎకరాలు అనే వాళ్ళు ఈరోజు కామెంట్ సెక్షన్లో ఎక్కువగా ఉన్నారు. మీరు ఒకసారి కామెంట్ సెక్షన్ చూసుకోండి. ఈరోజు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా కూడా అది మన ట్యాక్స్లే కాబట్టి దానిపైన మన ఆలోచన విధానం ఉండటంలో తప్పులేదు కాబట్టి తెలియపరచండి. ఇక లేట్ చేయకుండా ఎన్ని ఎకరాలు ఉన్నవారు ఎంతమంది ఉన్నారనేది ఒక్కసారి విశ్లేషణాత్మకతో సమాచారం మీకు మీ కళ్ళకు కట్టినట్టుగా చూపించే ప్రయత్నం చేస్తాను. దాని తర్వాత రైతు భరోసాకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఒక కదలికలు ఎప్పుడు ఇవ్వనుంది, ఏ రోజున రానుంది, ఎన్ని ఎకరాలకి అనేది వివరించుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు ఎకరంలోపు ఉన్నవారు దాదాపుగా 24 లక్షల సుమారుగా ఉన్నారనేది చూసుకోవచ్చు. 2 ఎకరాల లోపు ఉన్న వాళ్ళు దాదాపుగా 17 లక్షల మంది ఉండటం జరిగింది. 3 ఎకరాల లోపు ఉన్నవారు దాదాపుగా 11 లక్షలు. అంటే ఇక్కడే మనం చూసుకున్నట్లయితే ఇవన్నీ 2 డిజిట్స్ లక్షలలో ఉన్నారు వీళ్ళు. 24 లక్షలు, 17 లక్షలు, 11 లక్షలు. ఇక 4, 5 ఎకరాలు ఇంకా అంతకంటే తక్కువగా ఉన్న వాళ్ళు కేవలం వేలల్లో, అలాగే ఇక్కడ రెండింటి దగ్గరనే లక్షలలో కనిపిస్తున్నారు, అక్కడ తక్కువనే ఉన్నారు. ఇక దీనికి సంబంధించి దీని ఆధారంగా మీరు ఎన్ని ఎకరాలకి రైతు బంధు ఇస్తే మన డబ్బులు ఎంత ఆదా అవుతాయి అనేది ఆలోచన చేస్తూ కామెంట్ చేయండి. ఈరోజు 10 ఎకరాలకి కనుక 7,500 రూపాయలు రైతు భరోసా పేరుతో ఇస్తే ఆ వ్యక్తికి 75,000 రూపాయలు వెళ్తాయి. 2 లక్షల రుణమాఫీ, మళ్ళీ 75,000 రూపాయలు అంటే దాదాపుగా 3 లక్షల సుమారు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాలని ఈరోజు రుణమాఫీ కింద మనకు ఆల్రెడీ కేటాయించింది. రుణమాఫీ కింద దాదాపుగా మొదటి విడత జూలై 18, రెండో విడత జూలై 29, మూడో విడత ఆగస్టు మొదటి వారం.
సో ఈ మొదటి వారం కల్లా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 2 లక్షల రుణమాఫీ కానుంది ఆగస్టు 15 కల్లా. తద్వారా వెంటనే రైతు భరోసాను ప్రారంభించి 10 ఎకరాల వరకు నిర్ణయిస్తే 75,000 దాదాపుగా ఆగస్టు నెలలోనే మన పూర్తి స్థాయి ట్యాక్స్ మొత్తం ఇన్కమ్ ఎంత అంటే మాత్రం 10,000 కోట్ల రూపాయలు. కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కేటాయిస్తున్నది సంక్షేమం కోసం 14,000 కోట్ల రూపాయలు. కానీ కేవలం జూలై అండ్ ఆగస్ట్ అండ్ సెప్టెంబర్లో ఖర్చు పెట్టిన పూర్తి స్థాయి నిధులు ఎంత అంటే మాత్రం 31,000 కోట్ల రూపాయలు రుణమాఫీకి, 7,000 కోట్ల రూపాయలు రైతు భరోసా రైతు బంధుకి. ఇక సంక్షేమానికి విషయానికి వస్తే ఖచ్చితంగా 14,000 14,000 28,000 ఇన్ని వేల కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేయగలదా? కాబట్టి దీన్ని బట్టి మనం ఆలోచన చేస్తే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు రైతు బంధు రైతు భరోసాకి పేరుతో కేటాయించిన బడ్జెట్ నిధులు ఎంత అంటే మాత్రం 15,000 కోట్లు సుమారుగా. గతంలో ఇది పూర్తి స్థాయి సంవత్సరం పాటు మనకి కారుకి 7,500 రూపాయలు ఇస్తే ఏడాదికి 15,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందని ప్రకటించింది. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు 10,000 ఇచ్చేది, 5,000 రూపాయలు ఒక సీజన్కి ఇచ్చేది, వానాకాలం కానీ అది రబీ సీజన్ కానీ. మరి దీన్ని బట్టి మీరు ఆలోచన చేస్తే ఈరోజు నీటిపారుదల శాఖ కావచ్చు, ఆర్థిక పరంగా సంక్షేమానికి కావచ్చు, రైతుల పరంగా కావచ్చు, దాదాపుగా 72,000 కోట్ల వ్యవసాయాన్ని కేటాయించామని చెప్పాయి. కానీ ఇక్కడ నిధులు లేవనే ఆలోచనతో మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉందనేది కూడా ఈ సందర్భంగా చూసుకోవాలి. ఇక రైతు బంధు రైతు భరోసాకి సంబంధించి ఎప్పుడు రానున్నాయి, ఏ జిల్లాల వారికి ఎప్పుడు రానున్నాయి అనేది కనుక మాట్లాడుకున్నట్లయితే దీనికి సంబంధించిన సమాచారం మేరకు ఇక్కడ మీరు క్లుప్తంగా ఆలోచన చేసి మీ తోటి వారికి కూడా సమాచారాన్ని తెలియజేయాలి. మన వీడియోని వాళ్ళకి అట్లీస్ట్ షేర్ చేసిన వాళ్ళకన్నా తెలుస్తుంది, వాళ్ళని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్స్ని కూడా చూడమని చెప్పండి. ఇక్కడ మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం ఈ రైతు బంధు రైతు భరోసా విషయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతుందంటే ఆగస్టు 15వ తారీఖుకి తెలంగాణ రాష్ట్రంలో 31,000 కోట్ల రూపాయల బడ్జెట్కి తల రుణమాఫీ అనేది పూర్తి కాబోతుంది. ఆ తర్వాత రైతు భరోసా పేరుతో 7,500 రూపాయలను మొదటి విడత 7,500 రూపాయలు మొదటి విడత ఒక కుంట నుండి 1 ఎకరం వరకు దాదాపుగా 1,500 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఆ 1,500 కోట్లు రోజుకి 1 కుంట నుండి 5 కుంటల మధ్యలో జమ అవుతూ గతంలో డిసెంబర్ 12కి స్టార్ట్ చేస్తే మీ అందరికీ తెలుసు దాదాపుగా ఏప్రిల్ మే వరకు కూడా రైతు బంధు ఖాతాలలో జమ అవుతూ ఎన్నికల కోడ్ సమయంలో కూడా వేల ఎకరాలకి కూడా కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం హయాంలోకి వచ్చిన తర్వాత కూడా విడుదల చేసింది. కానీ ఈసారి బడ్జెట్ విషయాలు క్లుప్తంగా ఆలోచన చేస్తే మాత్రం 1 కుంట నుండి 5 కుంటల వరకు ఒకరోజు, 5 కుంటల నుండి 10 కుంటల వరకు 2 రోజులు, అలా విడతల వారీగా డబ్బులను విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోబోతున్నట్లుగా ఖచ్చితంగా మనకు అర్థమవుతుంది అనేది ఈ సందర్భంగా తెలుసుకోవచ్చు. ఇంకా రెండో విషయానికి సంబంధించి చాలామంది ఈ రైతు భరోసా రైతు బంధుకి సంబంధించి ఎన్ని ఎకరాలు ఇస్తే బాగుంటుంది అనేది ఇంకొక ఆలోచన చేస్తున్నారు. మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం చాలామంది ప్రతినిధులు కావచ్చు, రాజకీయ వ్యక్తులు కావచ్చు, ఎన్ని ఎకరాలకి ఇస్తే బాగుంటుంది అంటే 10 ఎకరాలకి ఇస్తే బాగుంటుందని చాలామంది అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇందులో మొదటిగా మన గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, రెండోది జగ్గారెడ్డి గారు, జీవన్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా 10 ఎకరాలన్న అభిప్రాయపడ్డారు. కామెంట్ సెక్షన్లో ఉన్న చాలామంది కూడా అదే వ్యక్తపరుస్తున్నారనమాట. 10 ఎకరాలకి ఇస్తే రైతు బంధు బాగుంటుంది, లేదంటే 3 ఎకరాలకి ఇచ్చినా సరిపోతుంది అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. ఇక మీరు దేనికి ఎంతమందికి ఇస్తే బాగుంటుందని ఆలోచన చేస్తున్నారు అనేది కామెంట్ చేయండి. ఇంకా కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ మాట్లాడతాను. ఒకటి 500 బోనసు 33 పంటలకి ఇవ్వబోతున్నారు. అవి ఓన్లీ సన్న రకాలకే ఉండనున్నాయనేది సందర్భంగా మీరు చూసుకోవచ్చు. ఇక రెండో ఈ విషయానికి వచ్చేసినట్లయితే 4,50,000 ఇందిరమ్మ ఇండ్లు కేటాయిస్తున్నారు. ఒక్క ఇంటికి వచ్చేసి 6 లక్షల రూపాయలు ఎస్టీఎస్సీ వాళ్ళకి, 5 లక్షలు సంబంధించి ఇతరులకైతే ఉండబోతుంది. ఒక్క నియోజకవర్గానికి 3,500 ఇండ్లు ఉండబోతున్నాయి. ఈ పథకాన్ని వచ్చే నెలలో ప్రారంభిస్తారని చెప్పేసి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మొన్ననే ఒక ప్రెస్ మీట్లో ఇవ్వడం జరిగింది. ఈ రెండో విషయానికి వచ్చేసినట్లయితే కూలీలకి 12,000 రూపాయలు ప్రతి ఏడాది అని చెప్పేసి రెవెన్యూ శాఖ మంత్రి, మన ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు మొన్న బడ్జెట్లో ప్రవేశపెట్టినప్పుడు ప్రస్తావించడం జరిగింది. ఇక ఐదోది వచ్చేసినట్లయితే కౌలు రైతులకు కూడా రైతు భరోసా అందే విధంగా ఒక నిర్ణయాన్ని తీసుకుంటాం. అసెంబ్లీ సాక్షిగా దీనిపై ప్రతిపక్షాలు కావచ్చు, అఖిల పక్షాలతో చర్చించిన తర్వాత ఈ నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్ కూడా ఈ 4,016 చేయూత 6,016కి సంబంధించి ఇవి బహుశా ఆగస్టులో పెంపు జరిగినా కూడా 2025లోనే నిధులు వాళ్ళ చేతికి వచ్చే అవకాశాలు కూడా అవుపిస్తున్నాయి. సో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి ఉన్నాయి రైతు బంధు, రైతు భరోసాకు సంబంధించి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మిస్ కావద్దనుకుంటే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.